Hi, welcome to Life Line. ఈ రోజు టీవీ నైన్ స్టూడియోలో ఉన్నారు డాక్టర్ లౌక్య. ఇన్ఫర్టిలిటీకి సంబంధించి డిస్కస్ చేయబోతున్నాం. Om fertility and maternity hospital నుంచి డాక్టర్ లౌక్య ఉన్నారు. వారిని అడిగి ఇన్ఫర్టిలిటీకి సంబంధించి బోలెడన్ని డౌట్స్ క్లారిఫై చేసుకుందాం. మీరు కూడా ఇన్ఫర్టిలిటీతో సఫర్ అవుతున్నట్లయితే ఓం హాస్పిటల్లో ఇన్ఫర్టిలిటీ ట్రీట్మెంట్స్ ఏ విధంగా ఉన్నాయి, ఐవీఎఫ్ ఐయుఐ ఎంతవరకు హెల్ప్ అవుతుంది, మరి ఈ హాస్పిటల్లో ఐవీఎఫ్ సక్సెస్ రేట్ ఎంత, ఐయుఐ సక్సెస్ రేట్ ఎంత, డాక్టర్ లౌక్య గారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, welcome to studio.
Hello.
Doctor గారు, జనరల్గా ఈ మధ్య కాలంలో ఇన్ఫర్టిలిటీ కేసెస్ వింటున్నాం. అసలు ఒక మ్యారీడ్ హెల్దీ కపుల్ ఎలాంటి కాంట్రాసెప్ కాంట్రాసెప్టల్ యూజ్ చేయకుండా ఉండి ఎన్ని మంత్స్ ఆర్ ఎన్ని ఇయర్స్ తర్వాత డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలంటారు?
ఒక మ్యారీడ్ కపుల్‌కి మేము సజెస్ట్ చేసేదేంటి అంటే అట్‌లీస్ట్ ఒక వన్ ఇయర్ వరకు రెగ్యులర్ ఇంటర్‌కోర్స్ చేయమంటాము. రెగ్యులర్ ఇంటర్‌కోర్స్ అంటే మెయిన్‌గా వాళ్ళకి ఆ అండం విడుదలయ్యే టైం, అంటే ఆ ఓవ్యులేషన్ టైంలో వాళ్ళు ఆల్టర్‌నేట్ డే ఇంటర్‌కోర్స్ చేసి, ఇలాగా ఒక ట్వెల్వ్ మంత్స్ అంటే ఒక వన్ ఇయర్ ట్రై చేసి, అయినా కూడా అవ్వట్లేదు అంటే అప్పుడు కన్సల్ట్ చేయమంటాము.
ఎస్ సార్. డాక్టర్ గారు, జనరల్లీ కన్సల్టేషన్కి వచ్చేటప్పుడు లేడీ ఒకరే వస్తుంటారు లేదా మదర్తో వస్తుంటారు, ఇది మనందరికీ తెలిసిందే. బట్ ఒక కపుల్ రావాల్సిన అవసరం ఎంతవరకు ఉందంటారు? లేదంటే ఇద్దరు వచ్చి కలిసి ఆ ప్రాబ్లమ్ సార్ట్అవుట్ చేసుకోవాల్సిన అవసరం ఎంతవరకు ఉందంటారు? జనాలకి ఏం చెప్తారు?
ముందు ఫీమేల్ కాజెస్ ఎక్కువగా ఉండేవి అనేసి అనుకుంటుండే. బట్ యాక్చువల్‌గా ఎంతవరకు ఫీమేల్ రోల్ ఉంటదో, మేల్ రోల్ కూడా అంతే ఉంటది. సో, ఎప్పుడైనా ఒక కపుల్ విజిట్ చేసేటప్పుడు యాస్ ఎ కపుల్ ఇద్దరూ విజిట్ చేస్తే ఇవాల్యుయేషన్ అన్నది ఇద్దరు కలిపి చేస్తే ట్రీట్మెంట్ ఇద్దరికీ ఒకసారే స్టార్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఫస్ట్ మేము ఫీమేల్ అంతా ఇవాల్యుయేట్ చేసుకొని, తనకి ట్రీట్మెంట్ ఇచ్చి, తర్వాత ఒకవేళ మేల్ దగ్గరికెళ్ళాము అనంటే వాళ్ళకి అనవసరంగా ఆ టైం వేస్ట్ అవుతది. సో, అందుకోసమే ఏదన్నా కపుల్ వాళ్ళు యాస్ సచ్ ఇద్దరు పార్ట్నర్స్ ఇద్దరు వస్తే అప్పుడు ఇవాల్యుయేషన్ ఈజీగా ఉంటది. అండ్ వాళ్ళకి టైం వేస్ట్ కూడా ఉండదు.
డాక్టర్ గారు, జనరల్లీ మ్యారేజ్ అయిన తర్వాత చాలా వరకు చాలామంది చెప్తూ ఉంటారు, ఒకసారి వచ్చింది తర్వాత అబార్షన్ అయిపోయింది, రికరెంట్గా అబార్షన్స్ అవుతున్నాయని చెప్తుంటారు. ఇలా రికరెంట్ అబార్షన్స్ని ఎలా చూడాలంటారు? లైక్ వీళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్స్ అవసరం అని చెప్తుంటారు? అసలు రికరెంట్ అబార్షన్స్కి మెయిన్ కాజెస్ ఏమనుకోవచ్చు?
పేషెంట్స్ చాలామంది ఇప్పుడు వాళ్ళకి పీరియడ్స్ ఇర్రెగ్యులర్‌గా ఉన్నాయనుకోండి. అంటే ఒక ten to fifteen days late అయ్యాక పీరియడ్ వస్తే కూడా అది కూడా వాళ్ళు ప్రెగ్నెన్సీ వచ్చి పోయింది అనేసి చెప్తారు. సో, మాకు హిస్టరీ అన్నది చాలా ఇంపార్టెంట్ అవుతది అప్పుడు. అంటే వాళ్ళసలు ఒక ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకున్నారా? ఆ ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చిందా? లేకపోతే వాళ్ళు ఎక్కడికైనా హాస్పిటల్ విజిట్ చేసి ఏమన్నా స్కాన్ అయిందా? స్కాన్‌లో బేబీ ఫార్మేషన్ ఉందా? ఈ హిస్టరీ అన్నది మాకు చాలా ఇంపార్టెంట్ అవుతది. ఎందుకంటే పేషెంట్స్ అందరూ జస్ట్ పీరియడ్ మిస్ అయ్యాక కూడా వాళ్ళు ప్రెగ్నెంట్ అయ్యి పీరియడ్ వచ్చేసింది, అబార్షన్ అయింది అనేసి మాకు హిస్టరీ ఇస్తూ ఉంటారు. అలా కాకుండా మా హిస్టరీ మేము కరెక్ట్‌గా తీసుకుంటాం. వాళ్ళకి నిజంగా అసలు ప్రెగ్నెంట్ ఉండేనా? బేబీ ఫార్మేషన్ అయ్యిందా లేదా? అన్నది ఫస్ట్ ఇంపార్టెంట్‌గా తెలుసుకోవాలి. ఇంకొకటి మోస్ట్ ఆఫ్ the అబార్షన్స్కి కాజ్ ఏంటి అని అంటే జెనెటిక్ కాజెస్. అంటే ఆ ఎంబ్రియో ఫామ్ అవ్వడమే క్రోమోజోమల్గా ఏమైనా అబ్నార్మాలిటీతో ఫామ్ అయితే అప్పుడు అబార్షన్స్ ఫస్ట్ త్రీ మంత్స్లో అబార్షన్స్ అయ్యే మోస్ట్ కామన్ కాజ్ అదే ఉంటుంది అనమాట. అండ్ దాని తర్వాత అయ్యే అబార్షన్స్ యూట్రస్లో ఏమన్నా అబ్నార్మాలిటీ అంటే ఏమన్నా సెప్టమ్ అంటాం, అంటే పొరలాగా ఏమన్నా ఉన్నా, లేకపోతే టూ యూట్రస్ అంటూ ఉంటారు, అలాగే ఏమన్నా ఉన్నా, ఇలాగే ఏమన్నా ఉన్నా కూడా one of the cause of abortions. లేదు అంటే పేషెంట్కి ఏమన్నా థైరాయిడ్ అబ్నార్మాలిటీస్ లేకపోతే డయాబెటీస్ ఇలాగేమన్నా ఉన్నా అది కూడా one of the cause of abortions. ఇంకొక కాజ్ ఏంటి అంటే యాప్లా అనేసి అంటాం, అంటే బ్లడ్లో ఏమన్నా ప్రాబ్లం ఉంది, దానివల్ల ఏమవుతుంది అని అంటే బ్లడ్ అన్నది కోయాగులేట్ అయిపోతుంది, మనకి బేబీ దగ్గరికి బ్లడ్ సప్లై అన్నది మంచిగా వెళ్ళదు అనమాట. This is one of the cause. So ఇలాగ కాజెస్ ఏమన్నా ఉన్నాయి అంటే ఇవన్నీ ఫస్ట్ ఇవాల్యుయేట్ చేసుకొని దాని రిలేటెడ్గా ట్రీట్మెంట్ ఏమన్నా ఇస్తూ ఉంటాం.
డాక్టర్ గారు, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అండ్ ఒబేసిటీ కూడా ఇన్ఫర్టిలిటీకి ఒక కారణం అనుకోవచ్చా? అనుకుంటే ఒకవేళ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ విషయానికి వస్తే ఇర్రెగ్యులర్ పీరియడ్స్తో సఫర్ అవుతున్న వాళ్ళు ముందుగానే జాగ్రత్త పడాల్సిన అవసరం ఉందంటారా ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసేటప్పుడు? అండ్ ఒబేసిటీతో సఫర్ అవుతున్న వాళ్ళకి కూడా ఒక కారణం అనుకుంటే వాళ్ళకి ఎలాంటి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అవసరం అంటారు?
ఈ మధ్య ఈ ఒబీసిటీ అండ్ ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అన్నది కొద్ది కామన్గా అవుతుంది. అది మోస్ట్లీ మన లైఫ్ స్టైల్ వలన, అంటే సెడెంటరీ లైఫ్, అంటే వాళ్ళు అసలు ఏమి ఫిజికల్ యాక్టివిటీ ఏమి చెయ్యరు, ఎక్కువ వర్క్ ఫ్రమ్ హోమ్ అయిపోయింది, దానివల్ల కూడా అసలు ఏమి అసలు మినిమల్ వాకింగ్ అసలు ఏమి ఉండదు అనమాట. దీనివల్లనే ఏమవుతుంది అని అంటే ఒబిసిటీ అన్నది పెరిగిపోతుంది. అండ్ ఇంకొకటి మన ఫుడ్ హీటింగ్ హ్యాబిట్స్ కూడా చాలా చేంజ్ అయ్యాయి, ఎక్కువ out side food, unhealthy food ఎక్కువ తీసుకుంటున్నారు. వీటన్నిటి వలన ఒబిసిటీ కాజ్ అన్నది ఎక్కువ అయిపోతుంది. ఒబిసిటీలో ఏమవుతూ ఉంటుంది అని అంటే వాళ్ళకి ఆ ఈస్ట్రోజన్ అన్నది ఎక్కువ అయిపోయి అక్కడి నుంచి మళ్ళీ పీసీఓ ప్రాబ్లం అనేసేసి అంటాం, అంటే ఓవరీస్లో నీటి బుడగల ప్రాబ్లం అనేసి కామన్గా వింటూ ఉంటామంట. దాంట్లో ఏమవుతుంది అంటే పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉంటాయి. సో ఆ ఇర్రెగ్యులారిటీ వలన కూడా వాళ్ళకి ఎగ్ పెరగడం అంటూ ఉండదు. సో అన్ని ఎగ్స్ అన్నవి డే టూ రోజు చిన్న సైజులో ఉంటాయి, మనకి డే ఫోర్టీన్కి వచ్చేసరికి ఒక్క ఎగ్ అన్నది పెరుగుతూ ఉంటుంది. ఈ పీసీఓ వాళ్ళకి ఏమవుతుంది అంటే అసలు ఎగ్సే పెరగవు అనమాట వాళ్ళకి, అందుకు వాళ్ళకి ఆ ఇన్ఫర్టిలిటీ కాజ్ అన్నది ఎక్కువ కామన్గా చూస్తాం పీసీఓ పేషెంట్స్లో.
ఎస్ డాక్టర్ గారు, లైక్ ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఇర్రెగ్యులర్ పీరియడ్స్, ఒబేసిటీ ఒక కారణమైతే పీసీఓడి ప్రాబ్లమ్స్తో పాటుగా థైరాయిడ్, డయాబెటీస్తో కూడా సఫర్ అవుతుంటారు. ఇలాంటి వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, మాకు ఫస్ట్ బేబీ నార్మల్గానే డెలివరీ అయిపోయింది, సెకండ్ ప్రెగ్నెన్సీ అందట్లేదని చెప్తుంటారు. ఇలాంటి సెకండరీ ఇన్ఫర్టిలిటీని ఎలా చూడాలి, ఎలాంటి ట్రీట్మెంట్స్ అవసరం అంటారు? అండ్ కొన్ని కేసెస్లో మధ్యలో అబార్షన్స్ అయ్యి మళ్ళీ ప్రెగ్నెన్సీ అందకపోవడం కూడా చూస్తుంటాం. ఇలా ప్రైమరీ ఇన్ఫర్టిలిటీకి సెకండరీ ఇన్ఫర్టిలిటీకి ఎంత గ్యాప్ ఉండాలంటారు? లైక్ సెకండ్ డెలివరీకి ఈ సెకండరీ ఇన్ఫర్టిలిటీతో బాధపడుతున్న వాళ్ళకి ఐవీఎఫ్, ఐయుఐ ఎంతవరకు హెల్ప్ అవ్వచ్చు?
ఇప్పుడు సెకండరీ ఇన్ఫర్టిలిటీ అని అంటే వాళ్ళు జనరల్గా ఫస్ట్ బేబీకి సెకండ్ బేబీకి మేము మినిమం ఎయిట్ మంత్స్ గ్యాప్ ఇవ్వండి అనేసి అందరు కపుల్స్కి చెప్తూ ఉంటాం. అలాగా ఏమన్నా ఎయిట్ మంత్స్ తర్వాత కూడా వాళ్ళు ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ ట్రై చేశారు, టూ ఇయర్స్ ట్రై చేశారు, అయినా కూడా వాళ్ళకి ప్రెగ్నెన్సీ అందుకోవట్లేదు అని అంటే అప్పుడు వాళ్ళని ఇవాల్యుయేట్ చేయాల్సిన అవసరం పడుతుంది. మోస్ట్లీ ఏమవుతుంది అని అంటే పేషెంట్స్ అందరూ ఫస్ట్ ప్రెగ్నెన్సీకి ఉన్నంత సీరియస్గా వాళ్ళు సెకండ్ ప్రెగ్నెన్సీ వరకు రారు. అంటే ఒకసారి వచ్చేసింది కదా ప్రెగ్నెన్సీ, మళ్ళీ వచ్చేస్తుంది అన్న దాంట్లో ఉంటారు. ఆ టైంలో ఏమవుతుంది అని అంటే ఫీమేల్ పార్ట్నర్ ఎక్కువ వెయిట్ పుట్ ఆన్ అవ్వడము, ఒబేసిటీ ఇవన్నీ ఎక్కువ అవుతూ ఉంటాయి అన్నమాట. సో అందుకోసమే వాళ్ళకి మేము ఒక వన్ టూ ఇయర్స్ ట్రై చేశాక అయినా అవ్వట్లేదు అంటే సేమ్ ఒక ఫర్టిలిటీ కపుల్ లాగే వాళ్ళని ఇవాల్యుయేట్ చేయాల్సి వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఒక్క వాళ్ళసారి ప్రెగ్నెన్సీ వచ్చింది అని అంటే జనరల్గా ట్యూబ్స్ ఓపెనే ఉన్నాయి అని అనుకుంటాం. బట్ ఒకవేళ ఇన్ఫెక్షన్స్ ఏమన్నా వస్తూ ఉన్నాయి ఆ ఫీమేల్ పార్ట్నర్కి అంటే ట్యూబ్స్ బ్లాక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉండొచ్చు. ప్లస్ ఇంకొకటి ఆ టైంలో తన ఏజ్ ఎలా ఉండింది ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీ ట్రై చేసేటప్పుడు, సో తనకి ఎగ్లో తన రిజర్వ్ ఎంత ఉంది, తన ఎగ్ క్వాలిటీ ఎలా ఉంది, ఇవన్నీ చూసుకుంటాం. అండ్ మేల్ ఫ్యాక్టర్కి చూసుకుంటే మళ్ళీ మేల్ కౌంట్ కూడా ఏమన్నా ప్రాబ్లంలో ఉండుండొచ్చు. సో అందుకే ఒక సెకండరీ ఫర్టిలిటీ కూడా ఆల్మోస్ట్ మేము ఒక ఫస్ట్ ప్రెగ్నెన్సీకి ఎలా వాళ్ళని ఇవాల్యుయేట్ చేయాలో సేమ్ అలాగే ఇవాల్యుయేట్ చేయాల్సి వస్తుంది.
ట్యూబల్ బ్లాకేజ్ గురించి మాట్లాడుకుంటే టూ ట్యూబ్స్లో ఈవెన్ సింగిల్ ట్యూబ్ బ్లాక్ అయినప్పటికీ ఇన్ఫర్టిలిటీకి ఒక కారణం అనుకోవచ్చా?
ఇప్పుడు మనకి జనరల్గా ఎవ్రీ మంత్ అసలు ఏం ట్రీట్మెంట్ తీసుకోకపోతే వాళ్ళకి ఒక సైడ్ ఎగ్ రిలీజ్ అవుతుంది, అటువైపు ట్యూబ్ ఓపెన్ ఉంటే వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. బట్ అదే ఒకవేళ ఒక ట్యూబ్ బ్లాక్ ఉంది అని అంటే అలాంటి వాళ్ళకి మేము ఏం చేస్తాము అని అంటే ట్యాబ్లెట్స్ పెడితే at least two sides eggs release అవుతే వాళ్ళకి ఎటువైపు అయితే బ్లాక్ ఉందో అది కాకుండా ఇంకొక సైడ్ కూడా ఎగ్ రిలీజ్ అవుతే వాళ్ళకి వచ్చే ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట.
ఎస్ డాక్టర్ గారు, ట్యూబల్ బ్లాకేజ్తో బాధపడే వాళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి ఓమ్ హాస్పిటల్లో?
ట్యూబల్ ప్రాబ్లమ్స్ అని అంటే వాళ్ళకి అసలు ఫస్ట్ థింగ్ హెచ్ హెచ్ఎస్జి అనేసి ఒక టెస్ట్ చేస్తాము. ఇదేంటి అంటే పీరియడ్ అయిన సిక్స్త్ నుంచి ఎయిత్ టెన్త్ డే మధ్యలో వాళ్ళకి ఒక ఎక్స్రే తీస్తాం. దీంట్లో మాకు ఆ ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయా లేవా తెలుస్తుంది. ఒక్క సైడ్ ట్యూబ్ బ్లాక్ ఉంది అని అంటే ఈదర్ వాళ్ళకి న్యాచురల్గా అంటే ట్యాబ్లెట్స్ పెట్టి వాళ్ళకి టైం ఇంటర్కోర్స్ అంటే ఏ టైంలో వాళ్ళు ఇంటర్కోర్స్ చేయాలో అదొకటి చెప్పచ్చు. లేదు అంటే డైరెక్ట్ ఐయుఐ కూడా చెప్పచ్చు. అటువైపు ఎగ్ రిలీజ్ అయినప్పుడు మనం ఐయుఐ చేయొచ్చు. Suppose two sides tubes block ఉన్నాయి అంటే ఇంకా వాళ్ళకి ఈ న్యాచురల్ ప్రాసెస్ లేకపోతే ఐయుఐ ప్రాసెస్ ఇంకా వాళ్ళకి వర్క్ అవ్వదు. సో అలాంటి వాళ్ళకి డైరెక్ట్ ఐవీఎఫ్ఏ చెప్తాం మేము.
డాక్టర్ గారు, స్పర్మ్ కౌంట్ జీరో ఉన్న వాళ్ళలో కూడా చూస్తుంటాం, వీళ్ళకి ఎలాంటి ట్రీట్మెంట్స్ అవసరం అంటారు? Because చాలా వరకు కూడా అమ్మాయి వైపే తప్పు ఉంది, ఫీమేల్లో ఏదో ప్రాబ్లం ఉందని సొసైటీ ఒక రకంగా చూస్తుంటారు. జనరల్గా ఇన్ఫర్టిలిటీకి ఇద్దరి పాత్ర ఎంత కీలకం అనే దానికి మీరు ఏం చెప్తారు? ఎస్పెషల్గా స్పర్మ్ కౌంట్ తక్కువగా ఉన్న వాళ్ళకి ఎలా ఇంక్రీజ్ చేసుకోవచ్చు అంటారు?
మేల్ పార్ట్నర్లో సిమెన్ అనాలిసిస్ అన్నది చాలా ఇంపార్టెంట్. దాంట్లో వాళ్ళకి కౌంట్ తక్కువ ఉండడం ఒకటి, అస్సలు లేకపోవడం అన్నది ఒకటి. కౌంట్ తక్కువ ఉన్న వాళ్ళకి అసలు ఫస్ట్ ఇవాల్యుయేట్ చేసుకొని వాళ్ళకి అసలు ఏం ప్రాబ్లమ్స్ లేవు అంటే సింపుల్ మెడిసిన్స్ అండ్ కొన్ని యాంటీఆక్సిడెంట్స్ అవి ఇస్తే కౌంట్ ఇంప్రూవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. బట్ ఒకవేళ కౌంటే లేదు అంటే ఎజోస్పర్మియా అంటాం మేము మెడికలీ.
అలాంటి వాళ్ళకి బ్లడ్ టెస్ట్ కొన్ని చేసి స్కాన్స్ కొన్ని చేయాల్సి వస్తుంది. ఆ బ్లడ్ టెస్ట్ తోటి మాకు అర్థమవుతుంది అసలు వాళ్ళకి ప్రొడక్షన్ ఉందా లేదా. ఒకవేళ ప్రొడక్షనే లేదు అని అంటే ఇంకా వాళ్ళకి నెక్స్ట్ ఆప్షన్ అన్నది వేరే వాళ్ళది, అంటే డోనర్ స్పర్మ్ తీసుకోమని చెప్తాం. ఒకవేళ వాళ్ళకి ప్రొడక్షన్ ఉంది బట్ స్పర్మ్ అన్నది బయటికి రావట్లేదు, అంటే ఎక్కడో అబ్స్ట్రక్షన్ అయ్యింది, అలాంటి వాళ్ళకి టీసా అనేసేసి ఒక ప్రొసీజర్ ఉంటుంది. దీంట్లో ఏం చేస్తాము అని అంటే ఒక నీడిల్ డైరెక్ట్ టెస్టిస్కి పంపించి అక్కడి నుంచి స్పర్మ్స్ కలెక్ట్ చేసి next it will be an I V F procedure అనమాట. అంటే ఆ స్పర్మ్స్ తోటి మేము ఎగ్స్కి ఇక్సీ చేసి we'll follow like an I V F procedure.
Yes doctor గారు, ఇన్ఫర్టిలిటీ అనేది ఒక జెనెటిక్ ప్రాబ్లం అనుకుంటే దీన్ని ఏ విధంగా ట్రీట్మెంట్ తీసుకోవడం ముందు నుంచి స్టార్ట్ చేస్తే బెటర్ అంటారు? ఎలాంటి టెస్ట్లు అవసరం అంటారు? Because చాలామంది చెప్తుంటారు మా మదర్కి, మా అమ్మమ్మకి సంథింగ్ ఇట్లా అవ్వట్లేదు, గ్రాండ్ పేరెంట్స్కి ఇలాగే ఉండే, ఇలాగే సఫర్ అయ్యారు, ఇన్ని ఇయర్స్ తర్వాత అయ్యింది. ఇప్పుడు ఈ జనరేషన్లో టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఉన్నాం, ఇప్పుడు కూడా జెనెటిక్ ప్రాబ్లమ్ని మనం ఓవర్కమ్ చేయలేమా?
ఫర్టిలిటీలో జెనెటిక్ కాజ్ యాజ్ సచ్ ఉంది అని అంటే డెఫినెట్గా ఫీమేల్ పార్ట్నర్లో ఓవరీస్లో ఏదో ప్రాబ్లమే ఉండుండాలి. కానీ అంటే ముందట్లాగా అనుకునేటట్టు మా మదర్కి టెన్ ఇయర్స్ తర్వాత వచ్చింది, సో నాకు కూడా టెన్ ఇయర్స్ తర్వాత వస్తుంది అని అలా ఉండదు. బట్ ఏదన్నా ఒక జెనెటిక్ ఇష్యూ ఉంది అంటే డెఫినెట్గా తన ఓవరీలో ఈదర్ ఎగ్ క్వాలిటీ బాగాలేకపోయి ఉండొచ్చు ఆర్ ఎగ్ కౌంట్ అన్న జీరో ఉండుండొచ్చు. సో అది మనము కరెక్ట్గా ఇవాల్యుయేట్ చేసుకోవాలంటే అసలు తనకి ఏ రకమైన జెనెటిక్ ఇష్యూ ఉంది, అసలు తనకి ఎగ్స్ ప్రొడ్యూస్ అవుతున్నాయా లేవా. ఒకవేళ లేదు అని అంటే ఇంకప్పుడు వాళ్ళు ఒకవేళ వేరే వాళ్ళ డోనర్ ఆప్షన్ ఏమన్నా ఇవ్వాల్సి వస్తుంది. ఒకవేళ ప్రొడక్షన్ ఉంది, కొన్ని ఎగ్స్ ఫామ్ అవుతున్నాయి అంటే ఇంకప్పుడు వాళ్ళకి న్యాచురల్ మెథడ్స్ ట్రై చేయకండి, ఐవీఎఫ్ బెటర్ ఆప్షన్ ఉంటుంది అనేసి చెప్తాం. మేల్లో కూడా సేమ్ అదే, వాళ్ళకి ఏమైనా జెనెటిక్ ఇష్యూ ఉంది అని అంటే అసలు ఎజు ఉండే ఛాన్సెస్ ఉంటుంది. అది మళ్ళీ వాళ్ళ బేబీస్కి ఎంతవరకు క్యారీ ఫార్వర్డ్ అవుతుందో కూడా చూసుకోవాల్సి వస్తుంది. సో ఇవన్నీ ఇవాల్యుయేట్ చేసుకొని దాని ప్రకారంగా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది.
ఫ్యూచర్ బాగుండాలని, పిల్లలు ఇప్పుడే వద్దులే అని మ్యారేజ్ అయ్యాక చాలా వరకు పోస్ట్ పోన్ చేస్తున్నారు. ఆ తర్వాత పిల్లలు అవ్వాలి అంటే అవ్వకుండా సఫర్ అయిపోతున్నారు. మ్యారేజ్ అయిన తర్వాత ఫైవ్ ఇయర్స్, టెన్ ఇయర్స్ ఇలా గ్యాప్ తీసుకొని ప్లాన్ చేసుకునే వాళ్ళని చూస్తున్నాం. డాక్టర్ గారు, నిజంగా ప్లాన్ చేసుకోవడం అనేది కరెక్టే అంటారా? ఇంత గ్యాప్ తీసుకొని, లైక్ లేకుంటే దేవుడు ఎప్పుడు ఇస్తే అప్పుడు తీసుకోవాలంటారా?
లైక్ ఇందాక చెప్పినట్టు వన్ ఇయర్ వరకు ట్రై చేశాక దాని తర్వాత or if you want to postpone your pregnancy at least evaluate చేసుకోండి. అంటే ఒకవేళ female partner less than thirty five years ఉంది అండ్ తన సైకిల్స్ రెగ్యులర్గా వస్తున్నాయి అండ్ తనకి ఏమి సర్జరీస్ ఏం అవ్వలేదు, అంటే ఓవరీస్ మీద ఏం సర్జరీస్ ఏం అవ్వలేదు అండ్ తనకి పీరియడ్స్ అప్పుడు ఫ్రీక్వెంట్గా ఎక్కువ పెయిన్ రావడము, అంటే తన ఆఫీస్ కూడా వెళ్ళకుండా ట్యాబ్లెట్స్ వాడాల్సిన అవసరం పడుతుంది, అంత పెయిన్ ఏమన్నా ఉన్నవాళ్ళు ఇలాగేమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే ఫస్ట్ ఒక్కసారి ఇవాల్యుయేట్ చేసుకోండి. సేమ్ అలాగే మేల్ పార్ట్నర్లో ఒకవేళ ఒబిసిటీ ఉంది, లేకపోతే డయాబెటీస్ ఉంది, హైపర్టెన్సివ్ ఉంది, వేటికన్నా మెడిసిన్స్ వాడుతున్నారు, ఆర్ మీకు ముందు ఏమన్నా ఇంజురీ ఏమన్నా అయ్యింది అలాగన్నా, ఇలాగ ఏమన్నా ఇష్యూస్ ఉంటే ఒక్కసారి ఫస్ట్ ఇవాల్యుయేట్ చేసుకోండి. సపోజ్ మీకు డాక్టర్ మీ టెస్ట్స్ అన్నీ బాగానే ఉన్నాయి, ఓకే మీరు వెయిట్ చేయొచ్చు అని అంటే అప్పుడు మేబీ ఎస్ మీరు ఒక థర్టీ ఫోర్ ఇయర్స్ వరకు yes thirty four thirty five years వరకు వెయిట్ చేయొచ్చు. ప్రాబ్లం ఏమవుతుంది అంటే మీరు వెయిట్ చేసే కొద్దిగా మీకు నంబర్ ఆఫ్ ఎగ్స్ అన్నవి ఎవ్రీ మంత్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనకి అట్ బర్త్ ఒక ఫీమేల్కి పార్ట్నర్కి ఒక లిమిటెడ్ నెంబర్ ఆఫ్ ఎగ్స్ ఉంటాయి. ఎవ్రీ మంత్ తనకు ఒక పీరియడ్ వచ్చినప్పుడు ఒక ఎగ్ రిలీజ్ అయిపోతూ ఉంటుంది. సో తన నంబర్ ఆఫ్ ఎగ్స్ అన్నీ అయిపోతూ ఉన్నప్పుడు తనకి లాస్ట్లో వచ్చేసరికి మళ్ళీ మేజర్ ట్రీట్మెంట్కి వెళ్ళాల్సి వస్తుంటుంది. సో అందుకోసమే ఫస్ట్ తన రిజర్వ్ ఎలా ఉంది ఇవన్నీ చూసుకొని. అండ్ ఇంకొక ప్రాబ్లం ఏమవుతుంది అంటే ఏజ్ పెరిగే కొద్దిగా కొద్దిగా genetic abnormal babies thirty five years దాటింది, ఆ ప్రాబ్లం కూడా ఏమన్నా రావచ్చు. అందుకోసమే మీరు ప్లానింగ్ అన్నది ఒకసారి కొద్దిగా less than thirty five years చేసుకుంటే బెటరు. ఆర్ ఎవ్రీథింగ్ నార్మల్ ఉంది అండ్ మీకు కెరియర్ ఇప్పుడు పీక్ పాయింట్లో ఉన్నారు అని అంటే వేరే ఆప్షన్ మీకు ఏముంది అని అంటే ఎగ్ ఫ్రీజింగ్, అంటే సోషల్ ఫ్రీజింగ్ అనేసి అంటాము. సో మీరు ఆ టైంలో ఏం చేయొచ్చు అని అంటే మీ ఎగ్స్ అన్నీ కలెక్ట్ చేసి ఎంబ్రియోస్ని ఫామ్ చేసి ఫ్రీజ్ చేయొచ్చు. సో మీ ఎంబ్రియో అన్నది మీకు ఆ టైంలో మీరు ఎప్పుడైతే ఫ్రీజ్ చేశారో అదే టైంలో అంతే స్టేజ్లో ఉంటుంది అనమాట. సో అలాంటప్పుడు ఈ జెనెటిక్ అబ్నార్మాలిటీస్ అంటే బేబీస్ అబ్నార్మల్ పుట్టే ఛాన్సెస్ ఇలాంటివి అవ్వకుండా మీకు అట్లీస్ట్ ఆప్షన్ ఉంటుంది. తర్వాత మీరు అదే ఎంబ్రియోస్ తీసి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఆ ఆప్షన్ ఒకటి మీరు కన్సిడర్ చేస్తే బెటర్.
డాక్టర్ గారు, చాలామంది చెప్తుంటారు న్యాచురల్ ప్రెగ్నెన్సీ వస్తుందేమో అని వెయిట్ చేశామని, చాలా ఇయర్స్ అలా వేస్ట్ చేస్తూ ఉంటారు. జనరల్గా వెళ్తే ఏం రావట్లేదు, రిపోర్ట్స్ అన్నీ నార్మల్ అని చెప్తుంటారు. ఇలాంటి అన్ఎక్స్ప్లెయిన్ ఇన్ఫర్టిలిటీతో బాధపడే వాళ్ళు ఐవీఎఫ్కి వెళ్తే వాళ్ళకి సక్సెస్ రేట్ ఏ విధంగా ఉంటుంది? అసలు ఐవీఎఫ్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటారు?
అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటే వాళ్ళకి అన్ని ఇంకా టెస్ట్లు అన్నీ చేసాము, అన్నీ నార్మల్, ఈవెన్ లాప్రోస్కోపీ కూడా చేస్తారు, డయాగ్నోస్టిక్ లాప్రోస్కోపీ అంటారు. దాంట్లో కూడా చూడ్డానికి యూట్రస్ బాగుందా, ఓవరీస్ బాగున్నాయా, ఇవన్నీ చూసుకొని ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయి, ఫీమేల్కి ఏజ్ అంత నార్మల్గా ఉంది, ఇవన్నీ నార్మల్ ఉన్న వాళ్ళని అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటాం. వీళ్ళకి స్ట్రైట్ అవే ఐవీఎఫ్ చెప్పాల్సిన అవసరం ఏమి ఉండదు. వాళ్ళకు కూడా మేము I U I, natural methods, timed intercourse, I U I కూడా ట్రై చేయమంటాం. ఒక three to four cycles I U I try చేశారు, అయినా కూడా వాళ్ళకి అవ్వట్లేదు అంటే అప్పుడు అలాంటి పేషెంట్స్కే మేము ఐవీఎఫ్ ఆప్షన్ చెప్తాము.
ఎస్ డాక్టర్ గారు, ఒకవేళ ఐవీఎఫ్ చేయించుకుంటే ఫెయిల్ అయిపోతే వాళ్ళు మళ్ళీ ట్రై చేయొచ్చు అంటారా?
అసలు ఫస్ట్ ఐవీఎఫ్ ఫెయిల్ అయ్యింది అని అంటే దానికి రీజన్ ఏంటి అన్నది మేము కొద్దిగా ఆ ముందు వాళ్ళు ఎక్కడైతే చేయించుకున్నారో ఆ పేపర్స్ ఒక్కసారి చూస్తాం. అంటే అసలు తనకి ఏం ఇంజెక్షన్స్ ఇచ్చారు, ఎన్ని ఎగ్స్ ఫామ్ అయ్యాయి, ఆ ఎగ్స్ నుంచి ఎంబ్రియోస్ ఎన్ని ఫామ్ అయ్యాయి. సో we ఇక్కడే మాకు ఒక ఐడియా వస్తుంది అసలు తన క్వాలిటీ ఆఫ్ ఎగ్ ఎలా ఉంది అనేసి. అండ్ సేమ్ స్పర్మ్ తీసుకున్నాం అనుకోండి, స్పర్మ్ ఫ్యాక్టర్ ఎలా ఉండింది అంటే వాళ్ళకి డైరెక్ట్గా స్పర్మ్ వాళ్ళు ఇచ్చారా లేకపోతే టీసా ప్రొసీజర్ అయ్యిందా, అసలు స్పర్మ్ చూడ్డానికి మార్ఫాలజీ ఎలా ఉండింది, ఇవన్నీ చెక్ చేసుకొని ఒకవేళ వాళ్ళ ఎగ్ స్పర్మ్ బాగుంది, ఎంబ్రియో ఫార్మేషన్ కూడా అంతా బాగుంది అంటే నెక్స్ట్ మేము చూసుకునేది అసలు ఫీమేల్ పార్ట్నర్లో యూట్రస్ ఎలా ఉంది. ఎందుకంటే ఎంబ్రియో వెళ్ళి ఇంప్లాంట్ అవ్వాల్సింది యూట్రైన్ లైనింగ్ ఎండోమెట్రియం. సో అసలు ఎండోమెట్రియం ఎలా ఉండింది ఇవన్నీ చూసుకుంటాం. సపోజ్ తనకి ఎగ్స్ ఏమన్నా బాలేదు, ఎంబ్రియో సరిగ్గా రాలేదు అని అంటే అప్పుడు వాళ్ళకి ఆప్షన్ ఇస్తాం. ఈదర్ ఇంకొకసారి ట్రై చేయొచ్చు with different types of injections, or you can go for a donor option. లేదు యూట్రస్లో ఏమన్నా ఇష్యూ ఉంది అని అంటే అప్పుడు హిస్ట్రోస్కోపీ ప్లాన్ చేస్తాం. అంటే ఒక కెమెరా వేసి యూట్రస్ లోపల డైరెక్ట్గా చూడడం. మనకి త్రీ డీ స్కాన్ చేసినా కూడా మనకు కంప్లీట్గా అన్నీ తెలియకపోవచ్చు. ఏమైనా చిన్న పొరలు అడెషన్స్ లాగా ఏమన్నా ఉన్నాయా, సెప్టమ్ ఏమైనా ఉందా, ఇవన్నీ ఒక్కసారి చెక్ చేసుకుంటాం. చిన్న చిన్న పాలిప్స్ ఉన్నాయా, ఇవన్నీ చెక్ చేసుకొని రెక్టిఫై చేసుకొని, ఒకవేళ థిన్ ఎండోమెట్రియం ఉంది అని అంటే ఈ రోజుల్లో పీఆర్పీ అనేసి కూడా వేస్తున్నాం లేటెస్ట్గా. ఇవన్నీ ట్రై చేసి అప్పుడు మళ్ళీ వాళ్ళని ఒకవేళ వాళ్ళ దాంతోటే వాళ్ళు ఇంకో సైకిల్ ట్రై చేయొచ్చా, లేదు వేరే దానికి వెళ్ళొచ్చా అన్నది వాళ్ళకి సజెషన్ ఇస్తాము. ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ అలా ట్రై చేయొచ్చు ఒక ఐవీఎఫ్ వాళ్ళు వెళ్ళాలనుకుంటే.
ఎస్ డాక్టర్ గారు, చాలా మందిలో డౌట్ ఉంటుంది, మరి ఇన్ని ఇయర్స్ నుంచి వెయిట్ చేసాము, ఐవీఎఫ్కి వెళ్తే దాని సక్సెస్ రేట్ ఎలా ఉంటుందేమో, మా ఏజ్ కూడా సెట్ అవుతుందో లేదో. నిజానికి ఐవీఎఫ్ ఐయుఐ ట్రీట్మెంట్స్కి ఏజ్ లిమిట్ ఏమైనా ఉంటుందా డాక్టర్ గారు?
ఏజ్ లిమిట్ అంటే అదే ఇప్పుడు థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటింది అని అంటే ఫీమేల్కి తన ఎగ్ రిజర్వ్ తగ్గిపోతూ ఉంటుంది. సో యూనివర్సల్గా మేము చెప్పేది ఏంటి అని అంటే ఐవీఎఫ్కి సక్సెస్ రేట్ ఒక సిక్స్టీ పర్సెంట్ ఇవ్వచ్చు. అది ఎప్పుడు ఫీమేల్గా బాగానే ఉంది, యంగ్ ఏజ్ ఉంది, మేల్ది అంతా బాగుంది, అలా ఉన్నప్పుడే అంత మంచి సక్సెస్ రేట్ ఇవ్వచ్చు. అది కూడా ఫస్ట్ సైకిల్లో. ఒకవేళ ఏమైనా ప్రాబ్లమ్ ఉంది రెక్టిఫై చేసామంటే సెకండ్ సైకిల్కి we can at least give them sixty five to seventy percent success rate కూడా. బట్ అదే ఒకవేళ మనం ఐయుఐ చూసుకున్నాం అనుకోండి, ఐయుఐలో సక్సెస్ రేట్ అనేది కొద్దిగా తక్కువగా ఉంటుంది, ten to fifteen percent success రేటే ఉంటుంది అనమాట. సో అందుకే వాళ్ళకి అది ఎక్కువ సార్లు ఒక త్రీ టైమ్స్ ట్రై చేసి అవ్వట్లేదు అంటే నెక్స్ట్ ఐవీఎఫ్కి వెళ్ళండి అనేసి చెప్తాం.
డాక్టర్ గారు, ఐయుఐకి వెళ్ళాలనుకునే వాళ్ళకి ఐవీఎఫ్కి ఫెయిల్ అయ్యాక ఐయుఐకి వెళ్ళొచ్చా, లేదంటే డైరెక్ట్ ఐయుఐకి వెళ్ళొచ్చా? ఐయుఐకి వెళ్తే సక్సెస్ రేట్ ఏ విధంగా ఉంటుంది? ఏజ్ లిమిట్ దానికి కూడా ఏమైనా పర్టికులర్గా ఉంటుందా?
అసలు ఫస్ట్ ఐవీఎఫ్ ఎందుకు చేశారు అన్నది చూడాలి. అంటే ఒకవేళ తనకి బ్లాక్డ్ ట్యూబ్స్ ఉన్నాయి అని అంటే మనం మళ్ళీ ఐయుఐకి వెళ్ళలేము. సో అప్పుడు మళ్ళీ తనకి ఐవీఎఫ్ఏ సొల్యూషన్. కానీ ఒకవేళ తను ముందు three to four times I U I try చేసి తర్వాత ఐవీఎఫ్కి వెళ్ళింది, వాళ్ళు ఆల్రెడీ ఒక వన్ టూ టైమ్స్ ట్రై చేశారు ఐవీఎఫ్, ఫైనాన్షియల్గా కూడా వాళ్ళకి ఏమైనా ఇష్యూస్ అవుతున్నాయి అని అనిపింటే అనిపిస్తే, ఒకవేళ ఏజ్ ఫ్యాక్టర్ బాగానే ఉంది, ఎగ్ రిజర్వ్ బాగుంది, స్పర్మ్ ఫ్యాక్టర్ బాగుంది, స్పర్మ్ మొటిలిటీ కూడా బాగుంది, ట్యూబ్స్ ఓపెన్ ఉన్నాయంటే వాళ్ళకి ఒక ఆప్షన్ లాగా ఇవ్వచ్చు ఐయుఐ కూడా. కానీ అదే లైక్ ఐయుఐ సక్సెస్ రేట్ కూడా మనము చూసుకోవాలి, తక్కువగా ఉంటుంది కాబట్టి కొద్దిగా దాని సక్సెస్ రేట్ ఆలోచించుకొని వాళ్ళు ట్రీట్మెంట్ ఏది తీసుకోవాలన్నది ఆలోచించాలి.
డాక్టర్ గారు, మీ హాస్పిటల్లో ఐవీఎఫ్ అలాగే ఐయుఐకి సంబంధించి ఓమ్ ఇన్ఫర్టిలిటీ సెంటర్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి అండ్ ఎలాంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, ఒక్కసారి ఎలాబరేట్ చేసి చెప్తారా?
ఐవీఎఫ్లో మేము ఇప్పుడు వాటి ప్రోటోకాల్స్ అన్నవి చాలా ఇంపార్టెంట్. అండ్ వాటికి ఏ రకమైన ఇంజెక్షన్స్ ఇస్తున్నాం, రికాంబినెంట్ ఇంజెక్షన్స్ అనేసేసి అంటాము, ఆ రికాంబినెంట్ ఇంజెక్షన్స్ ఇస్తాము. అండ్ ప్రోటోకాల్ మనం ఏం వాడుతున్నాం అన్నది కూడా ఇంపార్టెంట్. లేటెస్ట్ ప్రోటోకాల్స్ అన్నీ ఫాలో అవుతాము. అండ్ మెయిన్గా ఐవీఎఫ్లో ఏంటి అని అంటే మనం ఆ గ్యామెట్స్ అంటే ఆ ఎగ్స్ బయటికి తీస్తాము, ల్యాబ్లో వాటిని ప్రాసెస్ చేస్తాం కాబట్టి మనకి ఐవీఎఫ్ ల్యాబ్ ఎయిర్ క్వాలిటీ కూడా చాలా ఇంపార్టెంట్. సో ఆ ఎయిర్ క్వాలిటీ అన్నది బాగా మెయింటైన్ చేసి అండ్ ఆ గ్యామెట్స్ని హ్యాండిల్ చేయడం అంటే వాళ్ళని ఎంబ్రియాలజిస్ట్ అంటామన్నమాట, వాళ్ళు కూడా చాలా టెక్ సర్టిఫైడ్ టెక్నీషియన్స్ వాళ్ళు కూడా ఉండాలి. వాళ్ళు హ్యాండ్లింగ్ అన్నది చాలా మంచిగా చేస్తేనే ఎంబ్రియో ఫార్మేషన్ కూడా మంచిగా అవుతుంది. సో వూమ్లో మేము వాళ్ళకి సర్టిఫైడ్ ఎంబ్రియాలజిస్ట్ ఉన్నారు మాకు, అండ్ ల్యాబ్ క్వాలిటీ కూడా అంత బాగా మెయింటైన్ చేస్తున్నాము.
డాక్టర్ గారు, ఏజ్ అనేది ఎంతవరకు ఇంపాక్ట్ చూపించవచ్చు అంటారు? కొంచెం ఎలాబరేట్ చేసి చెప్తారా దీని గురించి?
ఏజ్ అదే థర్టీ ఫైవ్ ఇయర్స్ దాటుతుంది అని అంటే ఫీమేల్ ఫ్యాక్టర్లో మనము కొద్దిగా వాళ్ళకి ఆ క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్ ఏమన్నా రావచ్చు బేబీలో. సో అందుకోసమే ఏజ్ అన్నది అదొకటి ఇంపార్టెంట్. మేల్కి చూసుకుంటే మేల్ దాంట్లో ఏజ్ అన్నది అంత మ్యాటర్ కాదు. ఎందుకు అనంటే మనకి సీమెన్లో ఒక్క స్పర్మ్ ఉన్నా కూడా చాలు. సో అందుకే మేల్కి అంత ఉండదు. ఫీమేల్ మాత్రము ఒకవేళ థర్టీ ఫైవ్ ఇయర్స్ క్రాస్ అవుతుంది అంటే వాళ్ళు కొద్దిగా ట్రీట్మెంట్ ముందే తీసుకోవడం అన్నది బెటర్. అలా అని చెప్పి ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ వాళ్ళు కూడా ప్రెగ్నెంట్ అవుతున్నారు, ఫార్టీ త్రీ ఇయర్స్. కానీ మాకు యాజ్ రెగ్యులేషన్స్ ప్రకారం అయితే fifty years is the maximum. But forty forty three దాటారు అని అంటే వాళ్ళు కొద్దిగా క్రోమోజోమల్ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి కొద్దిగా ఏజ్ అన్నది ఇంపార్టెంట్ అవుతుంది.
డాక్టర్ గారు, does stress cause infertility?
Stress causes infertility. Stress అన్నది మెయిన్గా ఏంటి అని అంటే వాళ్ళకి వాళ్ళ హెల్తే ఎఫెక్ట్ ఇస్తూ ఉంటుంది. As such direct impact on infertility మీద ఏమి ఉండదు కానీ బట్ వాళ్ళకి ఎందుకు అవ్వట్లేదు అవ్వట్లేదు అనేసేసి వాళ్ళ లైఫ్ స్టైల్ మా మారిపోతూ ఉంటుంది, వాళ్ళ ఫుడ్ ఇంటేక్ అన్నది చేంజ్ అవుతూ ఉంటుంది. దాని వలన ఆ స్ట్రెస్ వలన వాళ్ళు అనవసరంగా కొద్దిగా సైకలాజికల్గా డిస్టర్బ్ అవుతూ ఉంటారు. వీటి వలన ఉంటుంది కానీ అంతే తప్పితే మేజర్గా ఎగ్ మీద స్ట్రెస్ ఎఫెక్ట్ ఇవ్వడము అంటూ ఏముండదు, are sperm మీద అంటూ డైరెక్ట్గా ఉండదు. అందుకే మేము పేషెంట్స్ అందరికీ హెల్దీ లైఫ్ స్టైల్ ఉండండి, అంటే ఫిజికలీ యాక్టివ్గా ఉండండి, ఫుడ్ అన్నది మంచి హెల్దీ ఫుడ్ తీసుకోండి, అవుట్ సైడ్ ఫుడ్ కొద్దిగా తగ్గించి, జంక్ ఫుడ్ తగ్గించి హెల్దీ, అలా అని చెప్పి ఓవర్ క్యాలరీస్ ఓవర్ ఈటింగ్ కూడా కాకుండా లిమిటెడ్గా ఒక బ్యాలెన్స్ డైట్ తీసుకోండి అనేసి చెప్తాము. ప్లస్ ఫిజికల్ యాక్టివిటీ, స్ట్రెస్ తగ్గించుకోవడానికి మెడిటేషన్, యోగా ఇలాగ కూడా ట్రై చేస్తూ ఉంటే బెటర్.
డాక్టర్ గారు, జనరల్గా చాలా మందిలో మనం చూస్తున్నాం వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళలో అండ్ మేల్స్ అవ్వచ్చు, ఫీమేల్స్ అవ్వచ్చు, జనరల్లీ మేల్స్లో స్పర్మ్ కౌంట్ పెంచుకోవడానికి ఎలాంటి ట్రీట్మెంట్స్ అవసరం అంటారు? అసలు తగ్గడానికి రీజన్స్ ఏంటంటారు డాక్టర్ గారు?
మేల్లో మనకి ఇవాల్యుయేట్ చేసుకునేటప్పుడు మనం మెయిన్గా చూసుకునేది సీమెన్ అనాలిసిస్, అంటే వాళ్ళని వీర్యం ఈమంటాము. ఇది కూడా దీనికి ప్రోటోకాల్ ఎలాగా అనంటే వాళ్ళు ఇంటర్కోర్స్ అయ్యాక ఒక టూ డేస్ తర్వాత వచ్చి ఇమ్మంటాం. దాంట్లో మనకి అసలు స్పర్మ్ సెల్ ఎలా ఉంది కూడా చూడాల్సి వస్తుంది. అంటే దాని మార్ఫాలజీ చూడ్డానికి ఎలా ఉంది, దాని head piece, mid piece, tail ఇవన్నీ ఎలా ఉన్నాయో ఒకటి చూసుకుంటాం. ప్లస్ ఇంకొకటి స్పర్మ్కి చాలా ఇంపార్టెంట్ ఏంటి అని అంటే కదలిక, దాని మొటిలిటీ కూడా ఉండాలి. ఎందుకు అని అంటే అది ట్రావెల్ చేసి ఎగ్ దగ్గర వరకు వెళ్ళాల్సి వస్తుంది. సో దాని మొటిలిటీ ఒకటి ఇంపార్టెంట్. ఇంకోటి మెయిన్గా చూసుకోవాల్సింది ఏంటి అంటే కౌంట్. వాళ్ళకి అట్లీస్ట్ ఒక ఎంఎల్ అంటే ఒక డ్రాప్ ఆఫ్ సీమెన్ తీసుకుంటే అట్లీస్ట్ ఒక ఫిఫ్టీన్ మిలియన్ అన్నా ఉండాలి. సో ఇవన్నీ పారామీటర్స్ అన్నవి చాలా ఇంపార్టెంట్ ఒక మేల్లో. సో వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ ఆక్యుపేషన్ కూడా చాలా ఇంపార్టెంట్ వస్తుంది. ఒకవేళ వాళ్ళు ఏమన్నా కుకింగ్ దగ్గర ఎక్కువ ఉన్నారు అంటే ఆ హీట్ ప్రొడక్షన్ వలన, ఆర్ వాళ్ళు మెడిసిన్స్ ఫార్మాలో ఫ్యాక్టరీలో ఎక్కడన్నా వర్క్ చేస్తున్నారు అంటే అది కూడా వాళ్ళ స్పర్మ్ మీద ఏమన్నా ఇంపాక్ట్ అవ్వచ్చు. ప్లస్ వాళ్ళకి ఏమైనా హ్యాబిట్స్ ఉన్నాయి, ఆల్కహాల్, స్మోకింగ్, ఇవన్నీ కూడా ఆ స్పర్మ్లో ఆ క్వాలిటీని, ఆ మొటిలిటీని ఎఫెక్ట్ ఏమన్నా ఇచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ప్లస్ ఇంకోటి మెయిన్ అన్నది ఒబిసిటీ. సో ఇవన్నీ వాళ్ళు రెక్టిఫై చేసుకొని ఉంటే కొద్దిగా వాళ్ళకి బెటర్ ఆప్షన్స్ ఉంటాయి.
Thank you doctor గారు, thanks for being here. ఇది వాటి Life Line. చూస్తూనే ఉండండి టీవీ నైన్.